అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరంలో నూతనంగా పిఐఈ సంబంధించి కొత్త పాఠ్యపుస్తకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాఠ్యపుస్తకంలో లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం, ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా సిక్స్త్ లెసన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లెసన్ ఉపాధ్యాయ సాధికారత, ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ నుండి కూలంకషంగా ప్రతి విషయాన్ని కూడా ఇలా మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచుతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తరువాత ఎస్సిఈఆర్టి, ఇది రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎస్సిఈఆర్టి. దీనినే State Council of Educational Research and Training అని పేర్కొంటారు. రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా ఎస్సిఈఆర్టి అనేది పనిచేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యాశాఖకు అనుబంధంగా పనిచేస్తుంది. ఇది ఎన్సిఈఆర్టి నమూనాలో ఉంటుంది. రాష్ట్రంలో పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని రకాల కార్యక్రమాలు రూపకల్పన చేయడము, వాటి అమలుకు ఈ ఎస్సిఈఆర్టి అనేది పాటుపడుతుంది. విద్యా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల విద్యా సంబంధిత కార్యక్రమాలకు సంబంధించి రూపకల్పన, అమలు చేయడానికి ఇది కృషి చేస్తుంది. ఈ ఎస్సిఈఆర్టి కార్యక్రమాలు ఏంటి అని చూసినట్లయితే విషయ ప్రణాళికలు రూపొందించడం, పాఠ్య పుస్తకాలు రూపొందించడం, ఉపాధ్యాయులకు రాష్ట్ర స్థాయిలో శిక్షణ కల్పించడం, శిక్షణ కార్యక్రమాల పర్యవేక్షించడం, ఆధునిక బోధన పద్ధతులు, విద్యా విషయక సమస్యలపై పరిశోధనలు నిర్వహించడం. ఇది ఎస్సిఈఆర్టి యొక్క కార్యక్రమాలు. తర్వాత ఆంగ్ల విదేశీ భాషల విశ్వవిద్యాలయం, the English and Foreign Languages University అని పేర్కొంటారు. ఇదే సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ అని చెప్తున్నాం. ఈ సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ పంతొమ్మిది యాభై ఎనిమిదో సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించడం జరిగింది. ఆంగ్ల విదేశీ భాషల విశ్వవిద్యాలయాన్ని ఎవరు ప్రారంభించారు అంటే జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది యాభై ఎనిమిదో సంవత్సరంలో ప్రారంభించారు. ఏ పేరుతో ప్రారంభించారు అంటే సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ అనే పేరుతో ప్రారంభించడం జరిగింది. ఇది English and Foreign Languages University.
దీనినే సీఫెల్గా పేరు మార్చడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది డెబ్బై రెండులో పంతొమ్మిది యాభై ఎనిమిదిలో ప్రారంభించిన ఈ యొక్క సంస్థ డెబ్బై రెండులో సీఫెల్గా పేరు మార్చారు. సీఫెల్ అంటే Central Institute of English and Foreign Languages. ఇది సీఫెల్ యొక్క ఫుల్ ఫామ్. ఈ సీఫెల్ అనేది ఇఫ్లుగా పరిణామం చెందింది. English and Foreign Languages University, English and Foreign Languages University ఇఫ్లు అని పరిణామం చెందింది. ప్రధాన కేంద్రం ఎక్కడుంది అంటే హైదరాబాద్లో ఉంది. అంటే ఈ విదేశీ భాషల విశ్వవిద్యాలయం మొదట ఏ పేరుతో వచ్చింది అంటే సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్గా పేరుతో వచ్చింది. అది సీఫెల్గా మారింది. ఆ సీఫెల్ ప్రజెంట్ ఇఫ్లుగా పనిచేస్తుంది. దీని ప్రధాన కార్యాలయము హైదరాబాద్లో ఉంది. ఇక్కడ ఇఫ్లు అంటే the English and Foreign Languages University. ఉపాధ్యాయులకు భాషా బోధనా కోర్సులు నిర్వహిస్తున్నారు ఈ యూనివర్సిటీలో. ఉదాహరణ ఏంటి అంటే ఆంగ్ల భాషా వాచకాల రూపకల్పన, కూర్పు, సమీక్ష, పరిశోధన. ఆంగ్ల భాష ఇంగ్లీష్ సంబంధించిన భాషా వాచకాలు టెక్స్ట్ బుక్స్ అనేవి రూపొందించడం, వాటి కూర్పు, సమీక్ష, పరిశోధనలు ఉదాహరణగా చెప్పవచ్చు. తరువాత డైట్. ఈ డైట్ని ఏమంటారు అంటే District Institute Education and Training. ఇది జిల్లా విద్యా శిక్షణ సంస్థ. ఈ డైట్ ఏర్పాటు ఉద్దేశం ఏంటి అంటే జిల్లా స్థాయిలో ప్రాథమిక విద్యను బలోపేతం చేయాలి అని. జిల్లా స్థాయిలో ప్రాథమిక విద్యను బలోపేతం చేయాలి అని డైట్లను ఏర్పాటు చేశారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో జాతీయ విద్యా విధానం ప్రకారము ఈ డైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని డైట్లు ఉన్నాయి అంటే పదమూడు డైట్లు ఉన్నాయి. ఇక్కడ ఫ్రీ సర్వీస్, ఇన్ సర్వీస్లో ఈ యొక్క శిక్షణ అంశాలను ఈ డైట్ అందిస్తుంది. ఈ శిక్షణ ఇచ్చే అంశాలు ఏంటి ఫ్రీ సర్వీస్లోను ఇన్ సర్వీస్లో కూడా అని చూస్తే శిశు కేంద్రీకృత బోధన, ఆనందకర అభ్యసన, నూతన బోధన పద్ధతులు, బోధనలో సాంకేతిక వినియోగం, ఈ అంశాల మీద ఫ్రీ సర్వీస్లోను ఇన్ సర్వీస్లో కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ డైట్ యొక్క విధులు ఏంటి అని చూసినట్లయితే ప్రాథమిక విద్యలో గుణాత్మకత పెంచేందుకు పాఠశాల ఉపాధ్యాయులకు వనరులు అందిస్తుంది. అంతేకాకుండా ఎలిమెంటరీ విద్యా సమస్యల మీద చర్యాత్మక పరిశోధన నిర్వహిస్తుంది. ఇవి డైట్ యొక్క విధులు. ఈ డైట్లో ముఖ్యంగా ఏడు విభాగాలు ఉన్నాయి. అవేంటి అంటే వృత్తిపూర్వ శిక్షణ విభాగం పిఎస్టిఈ అని పేర్కొంటాం, విద్యా సాంకేతిక విభాగం ఈటీ, అదేవిధంగా పని అనుభవ విభాగం డబ్ల్యూఏ, జిల్లా రిసోర్స్ విభాగం డిఆర్యు, in service field instruction innovation coordination విభాగం ఐఎఫ్ఐసి అని పేర్కొంటాం. ప్రణాళిక మరియు యాజమాన్య విభాగం పిఎన్ఎం, అదేవిధంగా కరికులం మెటీరియల్ డెవలప్మెంట్ మరియు మూల్యాంకన విభాగం, దీనిని సిఎండి అని పేర్కోవడం జరుగుతుంది. ఈ ఏడు విభాగాలు కూడా డైట్ కలిగి ఉంది. అదేవిధంగా నిష్ఠ, National Initiative for School Heads and Teachers Holistic Advancement. Nishtha అంటే National Initiative for School Heads and Teachers Holistic Advancement, సమీకృత ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం. నిష్ఠ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం. దీనిని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి ప్రారంభించారు. ఎలిమెంటరీ స్థాయిలో అభ్యసన ఫలితాలు మెరుగుపరచడానికి అభ్యసన ఫలితాలను మెరుగుపరచడానికి ఈ నిష్ఠాను కేంద్ర ప్రభుత్వ పాఠశాల విద్యా అక్షరాస్యత విభాగం ప్రారంభించింది. నిష్ఠాను ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పాఠశాల విద్యా అక్షరాస్యత విభాగం ప్రారంభించడం జరిగింది. ఎందుకు ప్రారంభించింది? ఎలిమెంటరీ స్థాయిలో అభ్యసన ఫలితాలు మెరుగుపరచడానికి. దీని లక్ష్యం ఏంటి అని చూస్తే ఎలిమెంటరీ స్థాయిలో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులలో సామర్థ్యం పెంపొందించడము, విద్యార్థులలో క్రిటికల్ థింకింగ్ పెంపొందించడం, ఈ లక్ష్యాలతో ఉపాధ్యాయులకు ప్రధానోపాధ్యాయులకు సామర్థ్యం పెంపుదల, క్రిటికల్ థింకింగ్ పెంపొందించడమేమో విద్యార్థులలో చేయడం లక్ష్యంగా ఈ నిష్ఠ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నిష్ఠాలో ముఖ్యాంశాలు ఏంటి అంటే నాలుగు పాయింట్ రెండు మిలియన్ ఉపాధ్యాయుల సామర్థ్యం పెంపొందించడం, నాలుగు పాయింట్ రెండు మిలియన్ ఉపాధ్యాయుల సామర్థ్యాన్ని పెంపొందించడం, అకాడమిక్ సపోర్ట్గా మరియు మొదటి స్థాయి కౌన్సిలర్లుగా ప్రిన్సిపల్స్ లేదా హెచ్ఎంలకు శిక్షణ ఇవ్వడం, అకాడమిక్ సపోర్టర్లుగా మొదటి స్థాయి కౌన్సిలర్లుగా ప్రిన్సిపల్స్కు హెచ్ఎంలకు శిక్షణ ఇవ్వడం, ఉన్నత శ్రేణి ఆలోచనలపై దృష్టి కేంద్రీకరించడం, ఆహ్లాదకర అభ్యసనను ప్రోత్సహించడం, కేంద్రపాలిత పథకాలు కార్యక్రమాలపై అవగాహన కల్పించడం, ఆన్లైన్ ద్వారా పర్యవేక్షణ మద్దతు వ్యవస్థ, కృత్యాధార శిక్షణ ప్రతుల తయారీ, ఈ యొక్క అంశాలన్నీ కూడా నిష్ఠాలో ముఖ్యాంశాలుగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.